ఒకసారి ఒక పాము ఒక మినుగురు పురుగుని ఫాలో చేస్తుండింది. ఇది గమనించి మినుగురు పురుగు సడన్లీ వెనక్కి తిరిగి పాముతో, నేను మిమ్మల్ని ఒక 3 ప్రశ్నలు అడగొచ్చా అనింది. దానికి పాము, అయ్యో దానికేం అడుగు పర్లేదు అనింది. నేనేమైనా మీరు తినే పదార్థాన్నా అని మినుగురు పురుగు అడిగింది. దానికి పాము కాదు అనింది. మిణుగురు పురుగు, నేను మీకేదైనా చెడు చేశానా, లేదా ఇబ్బంది పెట్టానా, లేదా మీతో తప్పుగా ప్రవర్తించానా అని రెండో క్వశ్చన్ అడిగింది. పాము దానికి జవాబిచ్చింది, అలాంటిదేం లేదని. దానికి మిణుగురు పురుగు, అలాంటిదేం లేనప్పుడు మీరు నా వెనకాల ఎందుకు పడుతున్నారు, నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు? ఈ ప్రశ్నకి పామిచ్చిన ఆన్సర్ మనకి మంచి జీవిత పాఠాన్ని నేర్పిస్తుంది. పామనింది, నాకు నీతో ఏ సంబంధం లేదు, నీతో ఏ అవసరం లేదు కూడా, కానీ నువ్వు ఇలా మెరుస్తూ పైకెగరడం నాకు నచ్చలేదు, దాన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అనింది. ఇది జస్ట్ పాము అండ్ మినుగురు పురుగు స్టోరీ మాత్రమే కాదు, ఇది ఈ రోజుల్లో రియాలిటీ. ఈ రోజు మన సొసైటీలో మన చుట్టుపక్కల ఈ పాము లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. మనకి ప్రాబ్లం క్రియేట్ చేయడానికి, మనల్ని తక్కువ చేసి మాట్లాడడానికి, మన గౌరవానికి భంగం కలిగించడానికి, మన గురించి లేనిపోనివి తప్పుగా మాట్లాడడానికి వాళ్ళకి పెద్దగా రీజన్స్ అవసరం లేదు. జస్ట్ వాళ్ళు మనం ఎదుగుతుంటే చూసి ఓర్వలేరు, మనం ఎదిగితే తట్టుకోలేరు. అందుకే మన వెనకాల పడి పాముల్లా విషాన్ని చిమ్ముతూ ఉంటారు. ఇలాంటి పాముల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండండి. మీకు కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని కమెంట్ చేసి వీడియోని రీషేర్ చేయండి.